జరిగిన సిఐడి హోమ్ గార్డ్ ఎగ్జామ్స్లో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి. నేను హోంగార్డ్కి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అవంతా ఫేస్ చేశాను. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ స్కిల్స్ టెస్ట్కి సెకండ్ బ్యాచ్ కింద వచ్చాను.
అన్న, ఏడుండా?
రిపోర్టింగ్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అన్నారు. మేము ఎయిట్ కల్లా వచ్చి ఇక్కడ వెయిట్ చేసి ఉన్నాం.
ఇప్పుడే వచ్చాను బయటికి.
నుంచి లోపలికి వెళ్ళి వెరిఫికేషన్ అది అంతా అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి
ఇప్పుడు బయటకు వచ్చాను, ఉన్నావా బయట?
ఎగ్జామినేషన్ హాల్కి తీసుకెళ్ళారు.
ఉమ్,
వెళ్ళావా?
తీసుకెళ్ళి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి స్లాట్ ఓపెన్ అయ్యి మళ్ళీ క్వశ్చన్ పేపర్ రావడం ఆగిపోయింది.
బయలుదేరావా?
ఉమ్,
స్పీడ్ టెస్ట్ జరిగిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఆగిపోయింది.
మూడు సార్లు
ఆగిపోయిందని మళ్ళీ లాగౌట్ చేసేసి అది ఆపేసారు. ఆపేసి మళ్ళీ టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళా లాగిన్ చేయించారు.
వాళ్ళే చేపించారు.
మళ్ళీ లాగిన్ చేయిస్తే అది కూడా వర్క్ అవ్వట్లేదని చెప్పని మళ్ళీ లాగౌట్ చేసి మళ్ళీ ఆపేసి థర్డ్ టైం లాగిన్ చేయించారు. లాగిన్ చేయించి మేము ఎగ్జామ్ స్టార్ట్ చేసి చేస్తుంటే దానికి ఏంటంటే ప్రాసెస్, స్పీడ్ టెస్ట్ ఆటోమేటిక్గా ఫైవ్ మినిట్స్లో క్లోజ్ అయిపోయి ఆటోమేటిక్గా సబ్మిషన్ తీసుకుంటాం. ఎక్సెల్ కానీ లేదంటే వర్డ్ కానీ పవర్ పాయింట్ కానీ మేము ఆ క్వశ్చన్ పేపర్ని బట్టి ప్రిపేర్ చేసి మేము ఫిజికల్గా అప్లోడ్ చేయాలి.
ఉమ్.
అప్లోడ్ చేయడానికి మేము టైం చూసుకుంటూ ఈ ప్రిపరేషన్ చేస్తున్నాం. కరెక్ట్గా థర్టీ టూ మినిట్స్ రన్ అవుతుందండి timing. Thirty two minutes run అయ్యే టైంలో ఆటోమేటిక్గా సబ్మిటెడ్ అని ఆటోమేటిక్గా ఎగ్జిట్ అయిపోయింది.
మీరు సబ్మిట్ చేయకు మీరు సబ్మిట్ చేయకుండానే క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ సబ్మిట్ చేయకుండా క్లో క్లోజ్ అయిపోయింది.
సబ్మిట్ అయిపోయి క్లోజ్ అయిపోయింది.
మేము చేసిన ఫైల్స్ సబ్మిట్ అవ్వలేదండి.
ఓకే. ఆ.
మేము చేసిన ఫైల్స్ సబ్మిట్ అవ్వకుండా ఆటోమేటిక్గా అది క్లోజ్ చేసేస్తుంది.
ఉమ్,
ఈ ప్రాబ్లం గురించి మాకు ఆ రూమ్లో ఉండి ఇన్విజిలేషన్ చేస్తున్న ఇన్విజిలేటర్స్ చూశారు.
ఉమ్,
చూసి మేము ఇది చెప్తాం, మీకు మళ్ళీ టైం ఇస్తారు, కంగారు పడకండి, ఆల్రెడీ టూ టైమ్స్ ఇలాగే టైం ఇచ్చారు కదండి, మళ్ళీ టైం ఇస్తారని మేము ఎదురు చూసాం.
అవును.
కొద్దిసేపు కూర్చోబెట్టిన తర్వాత వేరే రూమ్లో రాయిస్తారు మీకు అని చెప్పని వేరే ఒక ఆడిటోరియం లాంటి దాంట్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టి మీకు మీరు మీకు ఏదైతే సబ్మిట్ అయిందో అది ప్రింట్ వచ్చింది, దీని మీద సైన్ చేయాలని చెప్పని దాని మీద సైన్ చేయించుకుని మీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు పంపించేశారండి.
మేము చేయమ చేయమని చెప్పాము.
మరి ఇన్నిసార్లు ప్రాబ్లమ్ చేసి మీకు ఉన్న ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరే మీకు లాగిన్ అయిన టైంలో, మీ సర్వే లాగిన్ అయిన టైంలో మీరు ఎగ్జామ్ కంప్లీట్గా రాయగలిగారా?
మీ టైము బ్రో, టైము ఎనిమిది టైం ఎనిమిది నిమిషాలు ఉండగానే ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోయినాయి మేడం.
రాయలేకపోయాం, అదే చెప్తున్నాం కదండి. లాగౌట్ అయిపోయింది.
షట్ డౌన్ అయిపోతున్నాయి.
యాక్చువల్గా ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయడమే టాస్క్ అండి.
ఆ, అవును.
ఆ టాస్క్ని ఫుల్ఫిల్ చేసి మేము ప్రిపేర్ అయిన ప్రకారంగా చేస్తూ ఉంటే కూడా మాకు ఇంకా ఎయిట్ మినిట్స్ ఉంది సబ్మిట్ చేద్దామని ఫైల్ వర్డ్ ఎక్సెల్ ఇవి ప్రిపేర్ చేసుకున్నాయి, సబ్మిట్ చేయకుండానే లాగౌట్ అయిపోయి ఎగ్జిట్ అయిపోయింది అన్నమాట. దాని గురించి మళ్ళీ ఎవరికి చెప్పినా మా ఇక్కడ ఏంటంటే ఎవరికైనా చెప్తుంటే ఆ ఆఫీసర్కి చెప్పండి, ఈ ఆఫీసర్కి చెప్పండి అని చెప్పని అంటున్నారు తప్ప ఎవరికి చెప్పుకోవాలో మా గోడు ఎవరు వింటారో అర్థం అవ్వట్లేదు మాకు.
ఇక్కడ చెప్పడం తిప్పుతూనే ఉన్నారు మేడం. పైకి కిందకి రెస్పాండ్ ఎవరు కావడంలా.
మీకు ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏం పెట్టలేదా?
మేము లేదండి.
అక్కడ కూడా వెళ్ళినా కూడా వాళ్ళు కూడా కొంత రెస్పాన్స్ ఏం లేదు మేడం.
సార్ మీరు చెప్పండి, మీరు ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి నుంచి వచ్చాం మేడం. మార్నింగ్ ఎప్పుడో వచ్చాము. ఎయిట్ థర్టీకి అన్నారని చెప్పి మేము ఒక వన్ అవర్ ముందునే ఉన్నాము.
హ్మ్.
అప్పటి నుంచి కూడా మాకు ఎయిట్ థర్టీకి లోపలికి తీసుకెళ్లారు. ఎయిట్ థర్టీ నుంచి లోపలికి తీసుకెళ్ళి త్రీ థర్టీకో ఫోర్కో లోపలికి తీసుకెళ్లారు మేడం.
హ్మ్.
త్రీ థర్టీ ఫోర్కి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత
మీరు క్వెషన్ చేయలేదా? ఎప్పుడో మార్నింగ్ లెవెన్, ఎయిట్ అని చెప్పని ఇప్పుడు త్రీ థర్టీకి తీసుకెళ్తున్నారు.
అంటే మానున్న ఫస్ట్ బ్యాచ్ ఫోర్ త్రీ థర్టీకి వచ్చారు మేడం బయటికి.
చేసినాం మేడం.
హ్మ్.
ఏంటని అడిగితే ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుంటే సర్వర్ డౌన్లో ఉంది, మొత్తం వాళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ రాంగ్ చేశారు, మళ్ళీ అంతా రిఫర్ చేసి మళ్ళీ కొత్తగా పెడుతున్నామని చెప్పారు.
హ్మ్.
సరే మేము కూర్చున్నాము.
హ్మ్.
ఇప్పుడు చాలా మేమే కాదు, రాజమండ్రి నుంచి కాదు, శ్రీకాకుళం నుంచి చాలా, కర్నూలు నుంచి అంతమంది వచ్చారు. అందరూ ఇబ్బంది పడ్డాం. కాకపోతే last time exam last exam సెంటర్కి తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత కూడా మావి కూడా సరిగ్గా పనిచేయలేదు. మేము లోపల కూర్చున్న తర్వాత టూ అవర్స్కి ఎప్పుడు మాకు సిస్టమ్ ఓపెన్ అయింది.
Three three hours
three hours కూర్చున్న తర్వాత సిస్టమ్ ఓపెన్ అయింది. సిస్టమ్ ఓపెన్ అయిన వెంటనే ఒక పదిహేను నిమిషాల తర్వాత ఓపెన్ అయింది.
పదిహేను నిమిషాల తర్వాత
ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ మేము టైప్ చేసుకున్నాము.
హ్మ్.
టైప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా సబ్మిషన్ అవ్వట్లేదు, ఎర్రర్ అని వస్తుంది.
హ్మ్.
అక్కడ ఉన్న సార్ని అడిగితే మళ్ళీ కొత్తగా పెడతారు కానీ కొత్తగా లాగిన్ అవ్వండి అని చెప్పారు.
హ్మ్.
అలా త్రీ ఫోర్ టైమ్స్ చేయించారు మా చేత లాగిన్. లాస్ట్ ఫిఫ్త్ టైం అయ్యింది. ఫిఫ్త్ టైం అయిన తర్వాత మాకు ఇంకా twelve to eight minutes time అందగానే shut down అయిపోయింది.
ఓకే. హ్మ్.
మీ ఏంటి సార్ ఇలా షట్ డౌన్ అయిపోయిందంటే కంగారు లేదు మళ్ళీ పెడతామని చెప్పి పక్కకి రూమ్ వేరే రూమ్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళి మీరు సింగిల్గా అది ఏదైతే ఆటోమేటిక్గా సబ్మిట్ అయిందో ఆ పేపర్ మాకు తీసుకొచ్చేసి మీరు సైన్ చేయండి, మీకు మా హై ఆఫీసర్తో మాట్లాడి మీకు మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టిస్తానని చెప్పారు.
తీసుకోపోయి
సరే మేము పెద్దవాళ్ళు ఏం చెప్తే అదే కదా మేము నమ్ముతామని చెప్పి బయటకు వచ్చి సంతకాలు పెట్టేసాం. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ పెట్టేసాం.
పెట్టమని చెప్పినాం మేడం మేము.
మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేయకుండానే సర్వర్
చేయకుండానే
సబ్మిట్
కంప్లీట్ అయిపోయింది. సర్వర్ డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది.
మీరు అప్పటి వరకు ఉన్నది వరకు మీరు ఎంతవరకు రాసారో అప్పటి వరకు ఎంతవరకు చేశారో సబ్మిట్ అయిపోయింది ఆటోమేటిక్‌గా.
అది
ఆ, లేదు లేదు, అది కూడా
ఏ
కూడా సబ్మిట్ కాలేదు మేడం,
అవ్వలేదు,
అది కూడా అవ్వలేదు మేడం.
మేడం సిస్టమ్ ఎర్రర్ సిస్టమ్ అయితే ఎర్రర్స్ ఉన్నాయి మేడం.
అది కూడా అవ్వలేదు. ఓన్లీ టైపింగ్ వరకు అయింది.
హ్మ్.
అప్పుడు దాకా వాళ్ళు పక్కన రూమ్ పోయినప్పుడు అయితే మీకు చేస్తామని చెప్పినారు, న్యాయం చేస్తాము అంటే మేము సైన్ చేయము సార్, మేము సైన్ చేస్తే మేము వెళ్ళిపోవాలి, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినామని చెప్పినాం మేడం. చెప్పింటే లేదు మీరు సైన్ చేయండి, మీకు డ్రైవింగ్ టెస్ట్ కూడా మీరు క్వాలిఫై అవుతారని చెప్పి మాకు మా మాట చెప్పినప్పుడే మేము సైన్ చేసినాం మేడం అందరం.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్తే కర్నూలు మేడం, కర్నూలు నుంచి వచ్చినాము.
హ్మ్.
దా రూమ్ రూమే మొత్తం మొత్తం బ్యాచ్ బ్యాచ్ మొత్తం షట్ డౌన్ అయిపోయింది సిస్టమ్.
ఆ!
కొంతమంది దూరం ఉన్న వాళ్ళు వెళ్ళిపోయినారు ఇబ్బంది ఉండి, కానీ మాకు మాత్రం మాట ఇచ్చి మరి ఇప్పుడు అక్కడ పోయి ఇక్కడ పోయి పైకి పోతే కిందికి, కిందికి పోతే పైకి, హెల్ప్ డెస్క్ పోతే మాకు సంబంధం లేదు మాకు సంబంధం అని చెప్తున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
ఎస్పీ సార్ కలిసినకి పోతే అడ్డం వస్తున్నారు మేడం, కలిసినాక వీలు లేదని చెప్పి.
మా ఒక్క రూమే కాకుండా మొత్తం అన్ని రూములు కూడా ఇదే ప్రాబ్లం.
మేము వన్స్ సై సైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా డిస్క్వాలిఫైడ్ కిందకి వస్తాం కదా మేడం. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫోర్కి వచ్చి ఇక్కడ ఎక్కడెక్కడో ఉండి ఇన్ని అవర్స్ వెయిట్ చేయించినారు.
అవునవును.
వాళ్ళ తప్పు కాబట్టి, వాళ్ళ తప్పు ఉన్నప్పుడు వెయిట్ చేయించినారు. మేము పోయి క్వశ్చన్ చేస్తే మా తప్పు లేదు, క్యాండిడేట్ తప్పు అని ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు మేడం.
సర్వర్ ప్రాబ్లమ్ కాదు, క్యాండిడేట్ ప్రాబ్లమ్.
మిస్టేక్ అని ఇప్పుడు చెప్తున్నారు. క్యాండిడేట్ మిస్టేక్ అయితే మేము కూడా వెళ్ళిపోతాం కదా అందరితో పాటు. రూమ్ రూమ్ షెడ్ అనేది మాకు అట్లా మాట చెప్పి మరి ఇప్పుడు మాట మీద ఎవరు లేరు మేడం. ఇప్పుడైతే
ఇప్పుడు జెంట్స్ కాబట్టి ఇలా ఉండిపోయారు మేడం. చాలా మంది లేడీస్ ఉన్నారు. లేడీస్ పాపం పిల్లలు ఉన్నారని చెప్పి ఇప్పుడు జస్ట్ ఇప్పుడు టెన్ థర్టీ టెన్ థర్టీ అవుతుంది, టెన్కి బయలుదేరారు మేడం.
పిల్లలు ఉన్నారని చెప్పి చాలా మంది కూడా
ఇప్పుడు వెహికల్స్ కూడా ఇక్కడ ఏమీ లేవు. ఇప్పుడు ఇప్పుడు థర్డ్ బ్యాచ్ ఇప్పుడు తీసుకెళ్లారు మేడం. వాళ్ళకి ఎంత టైం పడుతుందో పాపం, వాళ్ళు ఎలా రాస్తున్నారో వాళ్ళ ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి.
మరి మార్నింగ్ నుంచి మీకు ఫుడ్ కానీ వాటర్ కానీ ఇవన్నీ ఎలా?
వాటర్ ఇచ్చారు, వాటర్ పెట్టారు. వాటర్ అవైలబుల్ అయితే ఫుల్గానే ఉంది. ఫుడ్ ఏమైనా ఉంటే మేము క్యాంటీన్లో తీసుకున్నాం.
మేము క్యాంటీన్లో మేమే మా మనీతో
క్యాంటీన్లో ఫుడ్ అవైలబుల్ ఉందండి?
క్యాంటీన్లో ఫుడ్ అవైలబుల్.
ఉంది మేడం, మా మనీతోనే పోయి తెచ్చుకొని తినేసినాం మేడం, అంతే. కానీ
కాకపోతే చాలా టైం టేక్, చాలా ల్యాగ్ ఉంది మేడం టైం అయితే. మరి వాళ్ళు సరిగ్గా ప్రిపేర్ చేయలేదో లేకపోతే ఏంటో, ఆఫీసర్స్ మరి ఏమన్నా ప్రాబ్లం జరిగిందో లేకపోతే కాలేజ్లో ఏమైనా ప్రాబ్లం జరిగిందో అది ఏం తెలీదు.
మేడం సిస్టమ్
Software problem, system problem అనేది మీకు ఐడియా లేదు.
software ప్రాబ్లం ఐడియా లేదు మేడం.
మేడం ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు మాతో బాగా నెమ్మదిగా మాట్లాడారు మేడం.
పోనీ మాకు ఏమైనా చెప్పి మళ్ళీ ఎప్పుడన్నా రండి అన్నా మేము వద్దాం.
ఉమ్.
ఇప్పుడు ఎంత దూరం నుంచి వచ్చినా మళ్ళీ మా ఎగ్జామ్ కోసం మా జాబ్ కోసం ఎన్నిసార్లు అయినా వస్తాం. అన్నీ ఎంతసేపు వెయిట్ చేయించి ఎర్రర్స్ వచ్చిన తర్వాత ఇంక ఇదే ఫైనల్ ఎస్టిమేషన్ అంటే మేము జాబ్లెస్ అవుతాం కదా మేడం. ఇప్పుడు ఏంటి అంత ఇప్పుడు బాగా రాసిన వాళ్ళు వీళ్ళు క్వాలిఫై అవుతారు, మా ముందు ఇద్దరు క్వాలిఫై అవ్వరు.
మేడం మెయిన్ మీ ఫస్ట్ బ్యాచ్ మేడం, మా ద్వారా అందరికి ఏమైందంటే ప్రాక్టీస్
ఉమ్.
మా మీద ప్రయోగాలు జరిగాయి మేడం.
అయిపోయింది అందరికి, ప్రయోగం మా మీద జరిగింది, మాకైతే న్యాయం జరగలేదు మేడం.
రీ ఎగ్జామ్ రీ ఎగ్జామ్ పెట్టమని చెప్పు.
మేమైతే వెళ్ళిపోము, ఉండి పోరాటం చేయాలని
న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం మేడం.
ఇంక ఇప్పుడు ఇప్పుడు దగ్గర
నిర్ణయించుకున్నాం ఖచ్చితంగా. దీని మీద
సో ఇప్పుడు మీరందరూ గవర్నమెంట్ని ఏం కోరుకుంటున్నారు?
లెవెన్ అవుతుంది. మాకు
న్యాయం జరగాల మేడం.
మళ్ళీ ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్ చేయాలనేసి
న్యాయం కాదు కానీ న్యాయంతో పాటు మాకు మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని చెప్తున్నాం మేడం.
సర్వర్ ఇష్యూస్ లేకుండా.
ఈ రోజు జరిగిన ఫస్ట్ రోజు
ఈరోజు ఫస్ట్ రోజు
దానికి
ఫస్ట్
జరిగిన ఎగ్జామ్
ఒక డేట్ ఇచ్చి మాకు ఏదైనా ఒకటి సొల్యూషన్ ఎతకాలి మేడం. మాకు మళ్ళీ ఒక టైం ఇచ్చి పిలిచడమో లేకపోతే ఏదో ఒక సొల్యూషన్ మాకు ఫేవర్గా న్యాయం జరగాల.
ఉమ్. మళ్ళీ ఉమ్.
ఏదైనా కానీ జెన్యున్గా జరగాలి మేడం. ఏదైనా కానీ ఫేవర్గా చేసి
సో ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు అసలు సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంది మేము చాలా ట్రాన్స్పరెంట్ గా చెప్తు చేయిస్తున్నాం ఎగ్జామ్ ఈ ట్వంటీ ఎయిట్
కాదు మేడం ఇప్పుడు
ట్రాన్స్ఫర్ లేదు, బొంగు లేదు.
సీట్స్ గురించి.
వాళ్ళు కూడా కష్టపడుతారు, వాళ్ళు కూడా ఏమీ తప్పు చేయట్లేదు, వాళ్ళు కష్టపడతారు. కాకపోతే ఎర్రర్ ఇష్యూస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయలేరని వాళ్ళు చెప్తున్నారు.
మేడం
వాళ్ళ తీరులో వాళ్ళు చెప్తున్నారు,
అదే సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, చాలా ట్రాన్స్పరెంట్ గా చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఎలాంటి ప్రాబ్లం?
వాళ్ళు కష్టపడుతున్నారు. బట్
ఇది సర్వర్ ప్రాబ్లం వచ్చినందుకు
మేడం
సొల్యూషన్స్ వచ్చిన తర్వాత ఏమీ చేయలేము.
మొత్తం ఈరోజు మొత్తం
సిస్టమ్స్ అన్నీ హ్యాంగ్ అవుతున్నాయి మేడం, మెయిన్ ఇష్యూ అది.
ఎగ్జామ్ రాసిన పూర్తి ఎగ్జామ్ సబ్మిట్ చేయలేకపోయినాం మేడం. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి మేము రాసిన ఎగ్జామ్ ఏదైతే ఉందో మేము కరెక్ట్ టైం ఇంకా టైం ఉన్నా కూడా కూడా మేము సబ్మిట్ చేయలేకపోయినాము. మేము రాసినాం ఆల్రెడీ మేము మేము కర్నూలు నుండి వచ్చాము మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సెకండ్ షిఫ్ట్లో వచ్చాము.
ఉమ్.
మాకు కండక్ట్ చేసింది ఎర్లీ మార్నింగ్ అయితే ఎయిట్ ఓ క్లాక్ వచ్చి మాకు త్రీ ఓ క్లాక్కి అలో చేశారు మేడం.
ఆ.
త్రీ ఓ క్లాక్ నుండి స్టార్ట్ చేసేసి ఫోర్ టైమ్స్ మొత్తం సగం ఫస్ట్ టైం రాసేసి స్పీడ్ ఒకటి టైప్ చేసాము, అంతలోనే షట్ డౌన్ అయిపోయినాయి. మళ్ళీ సెకండ్ మళ్ళీ వచ్చేసి మళ్ళీ అలానే లాగిన్ అవుతా లాగిన్ చేపిస్తూనే ఉన్నారు.
ఎక్సెల్ కూడా ప్రాబ్లం అంటున్నారు.
అవునవును మేడం, అవి అప్లికేషన్స్ అసలు స్లోగా
ఎక్సెల్ మేడం అసలు ఎవరు సబ్మిట్ కాలేదు మేడం.
సిస్టమ్ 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 లాగ్ అవుతుంది.
బఫరింగ్ అవుతున్నాయి మేడం, ఓపెన్ కావడంలే. టైం అంతా టేకెన్ అదే తీసుకుంటుంది మేడం, ఓపెన్ కాకుండా అది లోడ్ ఎక్కువైతుంది అంటే అది సిస్టమ్ ప్రాబ్లం. ఆ ప్రాబ్లం తీసుకొచ్చి క్యాండిడేట్ మీద చేస్తే మేము ఫేస్ చేస్తాం ప్రాబ్లం.
అది అది కూడా.
సో ఫైనల్ గా మీరు
అల్ల అల్ల కెమెరాను మన
మళ్ళీ రీ ఎగ్జామ్
రీ ఎగ్జామ్ పెట్టాలి
రిపోర్టర్
మేడం ఫస్ట్ రోజు
మేడం
లైటు రేపు వస్తుంది మేడం.
ఎవరికైతే జరిగిందో ప్రాబ్లమాటిక్గా ఉంది అందరికీ, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్
అవును సార్.
అందరికి మేడం, నా మాకనే కాదు ఎవరికైతే
ప్రాబ్లమాటిక్గా ఉంది మేడం. ప్రతి ఒక్కరికి మళ్ళీ
చేస్తా సార్ రేపు
ప్రాబ్లం ఫేస్ చేసినారో
ఈ ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్
మార్నింగ్.
మొత్తం ఉన్న మొన్న
చేయాలనేసి మేము కోరుకుంటున్నాం మేడం.
అది దాని మీద మీరే చెప్పాలా?
ఈరోజు జరిగిన మూడు బ్యాచ్లకు కూడా మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని మేము అడుగుతున్నాం మేడం.
ప్రతి ఒక్కరికి ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేసింటారో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా మీ ద్వారా ఇది
ఓకే సార్, రేపు తీసుకుంటాను.
మాకు హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
పే వెళ్ళి కోరుకుంటున్నాం మేడం మీ మీడియా ద్వారా.
తప్పకుండా.
సాఫ్ట్వేర్లో ఉన్న ఇష్యూస్ అన్ని క్లియర్ క్లియర్ చేసుకొని మళ్ళీ రీకండక్ట్ ఎగ్జామ్
హ్మ్.
పెట్టాలి మేడం, ఖచ్చితంగా పెట్టాలా,
చేస్తే బాగుంటుంది మేడం. అన్ని బ్యాచ్లకు మొత్తం మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే బాగుంటుంది మేడం.
ఒకసారి మన రిపోర్టర్ వస్తే
ఎందుకంటే
బాగుంటుంది మేడం.
అది home గార్డ్ ఎగ్జామ్స్ పెట్టారు.
main software errors ఉన్నాయి, బాగా ఎర్రర్స్ ఉన్నాయి. అవి మరి Software వాళ్ళు వి విఐటి వాళ్ళు మరి ఎందుకు దాన్ని రెక్టిఫై చేయలేకపోతున్నారు అనేది టెక్నికల్గా వాళ్ళు, టెక్నికల్ టీం వాళ్ళని అడగాలి మేడం.
Home guard exams. హ్మ్. హోమ్ గార్డ్. ఆ! అవును.
అవి రెక్టిఫై
తప్పకుండా అది మా
ఆ! కొత్త రిక్రూట్‌మెంట్
చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్
ద్వారా మీ పై
ఇరవై రెండు పోస్టులకి ఐదు వేల
చేస్తే బాగుంటుంది.
ఇన్ఫర్మేషన్ చేరేలా చూస్తాం.
మంది.